చెప్పండి. నా పేరు బలే కృష్ణకుమారి. మాది పెంచికలమూరు పుట్టిల్లు, అత్తోళ్ళు నత్తగొలపాడు. భలే తిరుపతి వెంకన్న గారు కుమారుడు శరత్బాబుకి ఇచ్చి పెళ్లి చేశారు 2010 జూన్ 18వ తారీఖున. పెళ్ళై 9 సంవత్సరాల్లో పెళ్ళైన నుంచి టార్చర్ మొదలు పెట్టారు నాకు నా భర్త. వాళ్ళకి కట్నం చాలలేదని ఆడబడుసు అత్త మామలు టార్చర్ పెట్టారు. పెట్టిన తర్వాత వేరే అమ్మాయితో సంబంధం పెట్టుకున్నాడు. పెళ్ళైన కాడ నుంచి దొంగతనాలు, లంజితనాలు నా భర్త చేసినవన్నీ. పుట్టింటి కూడా వచ్చి దొంగతనం చేశాడు. వాళ్ళ సపోర్ట్గా గ్రామం ఉంటున్నారు. ఆ గ్రామ బిడ్డ ఉంచుకున్నాడు నా భర్త. ఆ గ్రామ బిడ్డ కాబట్టే ఆ ఊరు పెద్దలు, ప్రెసిడెంట్ వాళ్ళందరూ వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు. పెళ్ళైన కాడ నుంచి నాకు టార్చర్ పెడుతున్నారు. ఆ అమ్మాయి కావాలని, ఉంచుకున్న అమ్మాయి కావాలంట, నేను వద్దంటే కట్నం చాలలేదు, అది చాలలేదని బయటకు గెంటేశారు. నాకు ఇద్దరు పిల్లలు, బాబును కూడా నా దగ్గర రానివ్వట్లేదు. మీ అమ్మ మంచిది కాదు, అల్లాడిది ఇల్లాడిదని చెప్పి బాబును కూడా నా నుండి దూరం చేశారు. నా కొడుకు కూడా. నాకు న్యాయం చేయాలి, నా భర్త నాకు కావాలి, నా కాపురం కావాలి, నాకు న్యాయం చేయాలి. అమ్మాయి కూడా ఇక్కడే ఉందా లోన. ఆడబడుసు చేసిందంతా ఆడబడుసు, ఆస్తి గురించి ఆడబడుసు నన్ను బయటకు గెంటేసింది. బయట నుంచి నా అమ్మాయి అయితే ఏం మాట్లాడదని ఆడబడుసు చేసింది ఇదంతా.
ఉంచుకున్న అమ్మాయి కూడా ఇక్కడే ఉంది.
ఉంచుకున్న అమ్మాయి కూడా లోన్ ఉంది, ఇద్దరు లోన్ ఉన్నారు.
నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు? నువ్వెక్కడ?
నేను పుట్టింటి కూడా ఉంటున్నాను. పుట్టింటికి పండక్కని వచ్చి నా భర్త నన్ను వదిలేసి దొంగతనానికి నా పుట్టింటికి వచ్చాడు. అప్పుడు 1 సంవత్సరం అవుతుంది నా పుట్టింటి కాడ ఉండి. సంవత్సరం ఏంటి నా దగ్గర రాలేదు. మాటలు రాసిన పెద్దల కమిషన్లో పెట్టినా ఏ న్యాయం చేయలేదు. గ్రామం కూడా ఏ సపోర్ట్ ఇవ్వలేదు. వాళ్ళ పక్క ఎమ్మెల్యే గారి దగ్గర మీటింగ్ పెట్టినా ఎమ్మెల్యే గారి దగ్గర కూడా ఏ న్యాయం చేయలేదు. ఆ ఊరు పెద్దలు కూడా పట్టించుకుంటలేదు. ఏం చేసుకున్నా చేసుకోని అంటున్నారు ఆ ఊరు పెద్దలు కూడా. ఎందుకంటే ఆ ఊరు బిడ్డ మా.